అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, న్యూ ఇయర్ కొత్త రూల్స్, తీవ్ర షాక్ లో ప్రజలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పలు కంపెనీలు కార్ల ధరలను పెంచుతున్నట్లు ప్రకటించాయి. GSTN GST పోర్టల్లోని 3 ప్రధాన మార్పులను ప్రకటించింది. బిఎన్ఎఫ్సిలు అలాగే హెచ్ఎఫ్సిల నిబంధనలను కూడా ఆర్బీఐ మార్చింది. టెలికాం కంపెనీలకు సంబంధించింది మొదటి ప్రధాన మార్పు. జనవరి 1, 2025 నుండి టెలికాం కంపెనీలకు రైట్ ఆఫ్ వే రూల్ వర్తిస్తుంది. ఈ కొత్త నిబంధన ప్రకారం ఆప్టికల్ ఫైబర్ లైన్లు అలాగే కొత్త మొబైల్ టవర్లు ఏర్పాట్లపై కంపెనీలు దృష్టి సారించాల్సి ఉంటుంది. తద్వారా మెరుగైన సేవలను అందించడానికి కంపెనీలకు సహాయపడుతుంది. కొత్త నిబంధనల ప్రకారం మొబైల్ టవర్స్ ఏర్పాటులో టెలికాం కంపెనీలకు పెద్దగా ఇబ్బందులు ఉండవు. ప్రజలు కంపెనీలను దృష్టిలో ఉంచుకొని కొత్త నిబంధనలు రూపొందించబడతాయి. అమెజాన్ జనవరి 1, 2025 నుండి భారతదేశంలో తన ప్రైమ్ మెంబర్షిప్ నిబంధనలకు మార్పులను ప్రకటించనుంది. కొత్త సంవత్సరంలో ఒక ఖాతా 2 టీవీల్లో మాత్రమే ప్రైమ్ వీడియోలను ప్రసారం చేయగలదు. వినియోగదారులు 2 కంటే ఎక్కువ టీవీల్లో ప్రైమ్ వీడియోలను చూస్తున్నట్లయితే వారు కొత్త సభ్యత్వాన్ని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం ప్రైమ్ సభ్యులు గరిష్టంగా 5 పరికరాల్లో వీడియోలను చూస్తున్నారు. వస్తువులు సేవల పన్ను నెట్వర్క్ GST పోర్టల్లో 3 ప్రధాన మార్పులు ప్రకటించబడ్డాయి. ఈ మార్పులన్నీ కూడా జనవరి 1, 2025 నుండి అమల్లోకి వస్తాయి. ఇందులో 2 మార్పులు ఈవే బిల్లు సమయం వ్యవధికి సంబంధించినవి. మూడవ మార్పు GST portal భద్రతకు సంబంధించింది. ఇది పాటించకపోతే కొనుగోలుదారు, విక్రేత ఇద్దరు కూడా నష్టపోవచ్చు. NBFCలు, HFCలతో సహా FDలకు సంబంధించిన నిబంధనలను RBI మార్చింది. ఈ నిబంధనలు జనవరి 1, 2025 నుండి అమల్లోకి వస్తాయి. కొత్త నిబంధనలతో డిపాజిట్లు తీసుకోవడం, ప్రజల డిపాజిట్లకు బీమా చేయడం, అత్యంత అవసరమైన పరిస్థితుల్లో డిపాజిట్లను తిరిగి ఇవ్వడం వంటివి ఉన్నాయి. కొత్త సంవత్సరంలో కారు కొనడం ఖరీదైనది. ద్రవ్యోల్బణం కారణంగా జనవరి 1, 2025 నుంచి కార్ల ధరలను పెంచుతున్నట్లు పలు కారు కంపెనీలు ప్రకటించాయి. ఇందులో మారుతి సుజుకి, హ్యుండై, అలాగే Mahindra, JSW MG, Honda, Mercedes Benz, Audi, BMW వంటి కార్లు ఉన్నాయి. అంతేకాకుండా కార్ల ధరలను 3% పెంచుతున్నట్లు కంపెనీలు ప్రకటించాయి. చమురు కంపెనీలు ప్రతి నెల ఒక తేదీన LPG gas సిలిండర్ను ధరలను సమీక్షిస్తాయి. గత 5 నెలల నుంచి 19 కిలోల సిలిండర్ల ధర పెరిగింది. ప్రతి ఇంటికి ఉపయోగించే 14.23 కేజీల సిలిండర్ ధర మాత్రం చాలా నెలలుగా పెరగలేదు. మరి మొదటి రోజే గ్యాస్ సిలిండర్ ధర పెరుగుతుందో తగ్గుతుందో వేచి చూడాలి. మరిన్ని latest అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.